భారతదేశంలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ దినోత్సవం ఎన్ఎస్డిగా జరుపుకుంటున్నాం. ఇదే రోజు సర్ సివి రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం జాతీయ సైన్స్ దినోత్సవం పేరుతో జరుపుకుంటున్నాం. ఈ రోజు టీబీఆర్ సైనిక్ స్కూల్ ఆవరణలో విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా శ్రీమతి టి విశాలాక్షి రిబ్బన్ కటింగ్ చేసి సైన్స్ ఫేర్ ను ప్రారంభించారు. తర్వాత టీబీఆర్ విద్యా సంస్థల సీఈఓ టి రవికిరణ్, విశాలాక్షి కలిసి సైన్స్ ఫేర్ ను తిలకించారు. రవికిరణ్ మాట్లాడుతూ విద్యార్థులకు సృజనాత్మకత శక్తిని వెలికి తీయడానికి ఎంతో దోహదపడతాయని, ఒక్కొక్క విద్యార్థి దగ్గరికి వెళ్లి వారు తయారు చేసిన పరికరాల నమూనాలను తిలకించి విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ ఫేర్ కు సంబంధించి అనేక ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకున్నారు.
ఈరోజు టీబీఆర్ సైనిక్ స్కూల్ అలంపురంలో C V Raman Raman effect Nobel prize వచ్చిన సందర్భంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆయన నోబెల్ బహుమతిని పురస్కరించుకొని అన్ని కళాశాలలో, అన్ని పాఠశాలలో కూడా ఈ సైన్సెస్ ఫెయిర్లు చేయమని, విజ్ఞాన సందర్శనలు చేయమని ప్రభుత్వం ఆర్డర్ తోటి అన్ని స్కూల్స్లో కూడా ఈ సైన్స్ ఫేర్స్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ టీబీఆర్ సైన్స్ స్కూలులో ఈ సైన్స్ ఫేర్ చూస్తుంటే పండుగ వాతావరణం కనిపిస్తుంది. మరి విద్యార్థులు, ఉపాధ్యాయులు, పేరెంట్స్, మీడియా మిత్రులు అందరూ కూడా పాల్గొని మరి ఈ ఈవెంట్ని విజయవంతం చేశారు. మరి ఈ ఈ కార్యక్రమానికి మరి ఈరోజు విశాలక్ష్మి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మరి ఈ ఫెయిర్ని ప్రారంభోత్సవం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి పేరెంట్స్ కూడా ఎంతో ఆసక్తితోటి ఈ ఫెయిర్ని తిలకిస్తూ దీన్ని విజయవంతం చేశారు. మరి ఇది విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటకు తీయడానికి ఎంతో దోహదం చేస్తుందని మరి ఈ పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఇటువంటి కార్యక్రమాలని పాఠశాలలో మనం చేస్తే పెద్ద అయిన తర్వాత వీళ్ళే సైంటిస్టులు అవుతారని ఈ ఫెయిరు, సైన్స్ ఫెయిరు మరి నిర్ధారణ చేసింది. మరి ఇందులో పాల్గొన్నటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, మరి మీడియా మిత్రులకు, పేరెంట్స్ అందరికీ కూడా మేనేజ్మెంట్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Good afternoon to one and all. Uh, on the occasion of National Science Day today, I came to visit the T B R Science Fair and the T B R Sainik School, and uh, the enthusiasm of the students uh, all over the grades has uh, attracted me. Their diligence in making the artifacts, their uh, detailing of the scientific uh, intuitions have uh, attracted, uh, and I hope they will continue their uh, journeys uh, uh, in the scientific uh, world and strive to learn more, many more uh, things. Thank you.
How many types of genes? Correct or wrong? How many types of genes? Seven.